ఈరోజు టెట్ ఎగ్జామ్ రాశారు, పేపర్ టూ సోషల్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఏ విధంగా వచ్చింది క్వశ్చన్ పేపర్ అనేది మన మిత్రులు ఆల్రెడీ అడుగుతున్నారు. సో దయచేసి ఎవరైనా ఎగ్జామ్ రాసిన మిత్రులను లైవ్లో తీసుకోవాలని కోరారు. మిత్రులు కార్ కార్తీక్ ఏంటంటే ఇప్పుడు బిఎడ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు హన్మకొండలో. వారు ఈరోజు ఎగ్జామ్ రాశారు. సో ఎలా ఎగ్జామ్ రాశారు, టెట్లో పేపర్ ఎట్లా వచ్చిందనేది వారి యొక్క అనుభవాన్ని మన మిత్రుల చేత షేర్ చేసుకోవాల్సిందిగా మనందరి తరఫున వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. So happy new year, happy new year Karthik. ఈరోజు ఎగ్జామ్ రాశారు కదా, ఎలా వచ్చింది పేపర్? మీ యొక్క అనుభవాలను దయచేసి తెలపండి మన మిత్రులకు.
సార్ బాగానే వచ్చింది సార్, యావరేజ్గా వచ్చింది పేపరు. నా ఫస్ట్ అటెంప్ట్ సార్ పేపర్ రాయడం.
ఓహో, వెరీ నైస్. <laughs>
మొదటి ప్రయత్నం సార్.
చెప్పండి ఎట్లా వచ్చింది సిడిపి కానీ మిగతా మనం ఎట్లా రాశారు, సైకాలజీ ఎట్లా అడిగారు సిడిపి, అట్లా మీరు ఒక ఎట్లా
సైకాలజీ పిఆర్జే ఎరిక్సన్ వారి గురించి అడిగింది sir.
Okay okay.
Two thousand sixteen P W D దాని గురించి అడిగింది సార్. మళ్ళీ
ఓకే.
ఐక్యూ వాటి గురించి అడిగింది సార్. అంచనా వేయడం ఎట్లా అంచనా వేస్తారు అనేది దాని గురించి అడిగింది.
అవును, రైట్. ఓకే.
పిల్లల ఐక్యూని అంచనా ఎట్లా వేస్తారని
ఓకే
అడిగింది సార్. కొన్ని అభ్యాస నియమాలు అడిగింది సార్.
ఓకే. ఎట్లా
ఆర్టీ ఆర్టీ గురించి సార్, ఆర్టీ గురించి కూడా క్వశ్చన్ వచ్చింది సార్.
ఓకే. ఓకే.
ఆర్టీ నుండి
ఈ లెర్నింగ్ థియరీస్ మీద అడిగాడా? అభ్యసన నియమాలు కానీ అభ్యసనమైన చాప్టర్లకి వెళ్ళి ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయా?
వచ్చినాయి సార్.
ఎన్ని వచ్చి ఉండొచ్చు అప్రాక్సిమేట్? ఎన్ని క్వశ్చన్స్ అడిగారు అభ్యసనంకి వెళ్ళి?
రెండు నుండి మూడు బిట్స్ అడిగింది సార్.
ఓకే. అభ్యసన సిద్ధాంతాలు ఏ సిద్ధాంతంకి వెళ్ళి వచ్చినట్టు అనిపించింది మీకు? అభ్యసన సిద్ధాంతాలు ఉన్నాయి కదా, థియరీస్ ఆఫ్ లెర్నింగ్ గుర్తున్నాయా మన అభ్యసన సిద్ధాంతాలు? పావలోవ్ కానీ స్కిన్నర్ కానీ అట్లా ఏమైనా ఐడియా ఉంటే షేర్ చేయండి. అదేవిధంగా ఎట్లా వచ్చింది తెలుగు, ఎలా అడిగారు బ్రదర్ అని కింద క్వశ్చన్ అడుగుతున్నాడు మనను మన మిత్రుడు.
తెలుగు ఆరో తరగతి నుంచి అడిగింది సార్, సిక్స్త్ క్లాస్ నుంచి అడిగింది సార్. సిక్స్త్ క్లాస్లో వచ్చేసి క్వశ్చన్ సుద్దాల హనుమంత్ గురించి అడిగింది సార్. పల్లెటూరు పిల్లగాడ పాఠ్యాన్ని రచి రచించింది కవి ఎవరని అడిగింది సార్.
ఓకే ఓకే.
మళ్ళీ అభినవ పోతన బిరుదు ఎవరికి కలదని ఒక క్వశ్చన్ అడిగింది సార్ సిక్స్త్ క్లాస్ నుండి.
ఓకే ఓకే
అది
ఓకే.
అంటే మళ్ళీ ఒక ఒక పద్యం ఇచ్చి ఆ పద్యం ఒకటి నుండి ఐదు ప్రశ్నలకు సమాధానం రాయమన్నారు సార్. దాని తర్వాత కూడా మళ్ళీ ఒక పేరు ఇచ్చింది సార్. మళ్ళీ ఛందస్సు నుంచి అడిగింది సార్. ఛందస్సు మన వ్యాకరణంలో ఛందస్సు అడిగింది సార్.
ఓకే.
అన్నిటిని అన్నీ అట్లా అట్లా టచ్ చేస్తూ వచ్చింది సార్ అన్ని ప్రతి ఒక్కటి.
హుహు.
కంటెంట్ నుండి.
ఓకే. అదేవిధంగా ఇంగ్లీష్ ఎట్లా వచ్చింది? ఇంగ్లీష్ ఏ రకంగా అడిగారు?
సార్ ఇంగ్లీష్ కూడా స్టేట్మెంట్స్ రూపంలో అడిగింది సార్ కొన్ని. అదేవిధంగా మళ్ళీ గ్రామర్ నుంచి అడిగింది sir. Fill in the blanks అలాంటివి
ఓకే.
అడిగింది సార్.
ఏమైనా పారాగ్రాఫ్స్ ఇచ్చాడా? పోయమ్స్ ఇచ్చాడా?
ఆ!
ఎట్లా తెలుగులో అడిగినట్టు?
ఇంగ్లీష్‌లో వచ్చేసి పారాగ్రాఫ్ ఇచ్చింది సార్. పారాగ్రాఫ్ ఇచ్చేసి ఆహ్, కొన్ని క్వెషన్స్‌కి పారాగ్రాఫ్ చదివి అందులో ఆన్సర్ రాయమన్నారు సార్. కరెక్ట్ చూజ్ చేసుకోమన్నారు ఒకటి.
ఓకే.
అది సార్.
ఆ! అదేవిధంగా సోషల్ కాంటెంట్ ఎట్లా వచ్చింది? కాంటెంట్ పెడగాజీ చాలా ఇంపార్టెంట్ కదా! దాదాపు అరవై మార్కులు కదా అవి.
అవును సార్.
అరవయా? ముప్పై పర్ ఎట్లా వచ్చింది సోషల్ కాంటెంట్?
ఆహ్, సోషల్ కంటెంట్ వచ్చేసి ఎకానమీ ఎకానమీ చాలా అడిగింది సార్ ఎకానమీ నుండి.
ఓకే.
మిగతావి హిస్టరీ, పొలిటికల్, ఆహ్, జియోగ్రఫీ నుంచి చాలా అడిగింది సార్. ఎకానమీ నుండి చాలా ఎక్కువ క్వెషన్స్ అడిగింది సార్.
ఓకే. ఓకే. ఆహా! అంటే జనరల్‌గా ఏ క్లాసెస్ నుండి ఏ క్లాసెస్ వరకు క్వెషన్స్ అడిగాడు? ఇప్పుడు సిక్స్త్ టు టెన్త్ వచ్చిందా? సిక్స్త్ టు ఆహ్, ఇంటర్మీడియేట్ వ వరకు అడుగుతున్నాడా? క్వెషన్స్ ఎట్లా అనిపించింది మీకు కాంటెంట్?
సిక్స్త్ టెన్త్ వరకు అడిగింది సార్.
టెన్త్ వరకు అడిగారా?
సిక్స్త్ నుంచి టెన్త్ వరకు సార్.
ఓకే. ఓకే. ఆహా! అంటే జనరల్‌గా మనకు హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ అట్లుంటాయి కదా! జనరల్‌గా ఇప్పుడు మీరు చెప్పారు. ఆహ్, ఎందులోకెళ్ళి ఎందులోకెళ్ళి ఎక్కువ అన్నారు?
ఆ! సార్. అంటే సివిక్స్ నుంచి రెండు నుండి మూడు బిట్ మూడు నాలుగు బిట్స్ అట్లా అడిగింది సార్ అంతే. ఎక్కువ అడగలేదు. హిస్టరీ, పొలిటికల్, జియోగ్రఫీ నుండి.
ఆహా!
ఎక్కువ శాతం వచ్చేసి ఎకనామీ నుండి సార్.
ఆ!
మన మనీ అండ్ బ్యాంకింగ్ వాటి నుంచి అడిగింది సార్. సోషల్ ఎయిత్ క్లాస్ నుంచి వచ్చినాయి సార్.
ఆహా! ఓకే. ఇంకా కాంటెంట్ పైన ఎలా ఎట్లా అడిగాడు? క్వెషన్స్ ఏమైనా గుర్తుంటే చెప్పగలుగుతారా? ఒకటి, రెండు ఎగ్జాంపుల్స్ మీకు ఐడియా ఉంటేనే. ఎగ్జాంపుల్స్ ఏమైనా ఐడియా ఉంటే.
ఆ! సార్.
ఇక్కడ ఇదే ఫస్ట్ టైం మీరు ఆహ్, టెట్ రాయడం మొదటిసారి కదా!
అవును సార్. ఫస్ట్
You are ఎందుకంటే ఇప్పుడే ఫైనల్ ఇయర్ మిత్రులు కదా!
అవును సార్. ఫస్ట్
చెప్పండి మీకు ఎట్లా మీకేమైనా ఎగ్జాంపుల్ ఐడియా ఉంటే ఏమైనా ఎట్లా అడిగిండు?
అవును సార్.
ఏదైనా ఐడియా ఉంటే వన్ ఆర్ టూ ఎగ్జాంపుల్స్ చెప్పండి. కాంటెంట్ పైన.
సార్ ఇంగ్లీష్‌లో అంత గుర్తులేవు కానీ సార్ ఆహ్, తెలుగులో వచ్చేసరికి ఆహ్, కవి గురించి అడిగింది సార్. అంటే హ్మ్, కొరవి గోపరాజు ఆహ్, ఏ జిల్లాకు చెందినవాడు? ఏ ప్రాంతానికి చెందినవాడని ఒక క్వెషన్ అడిగింది సార్.
హుహు.
అదే ఆహ్, వానమామలై వరదాచార్యుల గురించి అడిగింది సార్. అంటే అతని బిరుదు అభినవ పోతన అనేసి ఎవరి బిరుదని అడిగింది సార్ ఒకటి.
ఓకే. ఓకే.
ఛందస్సు అడిగింది సార్ దాంట్లో.
ఆహా!
తెలుగు నుండి.
ఓకే.
సైకాలజీలో వచ్చేసి ఆర్‌టీ అడిగింది సార్ ఒకటి ఆర్‌టీ నుండి.
హ్మ్.
అదేవిధంగా టూ థౌసండ్ ఫిఫ్టీన్ పీడబ్ల్యూడీ అది అడిగింది సార్ మరి.
ఓకే.
దాంట్లో ఆహ్, దృష్టి లోపం అంద అందగం మరియు అంత ఆప్షన్స్ గుర్తులేదు సార్. అట్లా అడిగింది సార్.
ఆ! ఓకే. పర్లేదు. ఏరియాకెళ్ళి అడిగిండ్రని చెప్తే చాలు.
హ్మ్.
గుర్తుంటే కరెక్ట్ అది చెప్పండి ఐడియా. ఆ! ఇప్పుడు ఇంతకుముందు మనం అనుకున్నాం కదా! మీరు చెప్పారు కదా! సోషల్ కాంటెంట్ అని అడిగారు కదా! ఇప్పుడు ఎకానమీ గాని, లేదా మీరన్నట్టు జియోగ్రఫీ గాని, ఏమైనా బిట్స్ జ్ఞాపకం ఉంటే ఏ ఎట్లా అడిగిండు చెప్పగలుగుతారా కార్తీక్?
అవును సార్.
సార్ ఇప్పుడు రాష్ట్రపతి ఇట్లా క్వశ్చన్ అయితే మొత్తం గుర్తుకాలేదు సార్, చిన్నగా ఉంది.
హ్మ్. ఓకే.
కొమరం భీము
హ్మ్. ఇప్పుడు పెడగాజీ ఎట్లొచ్చింది?
సోషల్.
సోషల్ పెడగాజీ ఉంది కదా! చేయగలిగారా? బోధనాభ్యసన శాస్త్రం, సోషల్ పెడగాజీ. ఓకే. అంటే ఎట్లా చే చేయగలిగారా? ఎట్లా వచ్చినాయి? దేనిలోకెళ్ళి అడిగాడు? టీఎల్ఎం అడిగాడా? బోధనా పద్ధతులు అడిగాడా? ఎట్లా అడుగుతున్నాడు? ఓకే.
బోధన బోధన కూడా అడిగింది సార్.
ఆహా! ఓకే. అయితే, అయితే ఇప్పుడు మన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ రాయబోతున్నారు కదా! ఎగ్జామ్ ఇటు ప్రిపేర్ అవుతున్నారు. నెక్స్ట్ డేస్లో ఉంది కదా! సోషల్ రాయబోతున్న మిత్రులకు కానీ, లేదా ఏదైనా పేపర్ టూ రాయబోయే మిత్రులకు అంటే కొంచెం వాళ్ళకి ఏమైనా టిప్స్ లాగా ఇస్తారా?
అవును సార్.
ఎట్లా వాళ్ళకి ప్రిపేర్ అయితే టైం టైం సరిపోయిందా కానీ కార్తీక్?
సార్ టైం సరిపోయింది సార్, బాగా
టైం సరిపోయిందా మీకు?
సరిపోయింది సార్ టైం.
Very good. అంటే బిట్స్ అన్ని చేయడం వీలు పడ్డదా? బిట్స్ మొత్తం వీలు చేసి అంటే మొత్తం వన్ ఫిఫ్టీ అటెంప్ట్ చేశారా?
మొత్తం వన్ ఫిఫ్టీ అటెంప్ట్ చేశాను సార్.
ఓకే. ఓకే. ఎట్లా సీక్వెన్షియల్ ఎట్లా మొదలు ఏం అటెంప్ట్ చేశారు? అంటే మొదలు ఎట్లా సైకా
ముందు సైకాలజీ సైకాలజీ ముందు, తర్వాత తెలుగు, సోషల్, లాస్ట్ ఇంగ్లీష్ రాశాను సార్.
లాస్ట్కి ఇంగ్లీష్ అటెంప్ట్ చేశారు.
అవును సార్, లాస్ట్ ఇంగ్లీష్ అటెంప్ట్ చేశాను.
ఓకే. ఓకే. ఆహా! సో మన వాళ్ళు ఇప్పుడు రాయబోతున్నారు కదా, నెక్స్ట్ కమింగ్ మిత్రులు ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా టిప్స్ లాగా చెప్తారా?
అవును సార్.
వాళ్ళకి ఎట్లా ప్రిపేర్ అయితే వాళ్ళు ఎట్లా చూసుకుంటే లాస్ట్ మూమెంట్ కదా, చివరి మూమెంట్ కదా, ఈరోజు ఎగ్జామ్ రాస్తారు కదా, వాళ్ళు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే?
అవును సార్.
అదేవిధంగా కింద ఒక ప్రశ్న అడుగుతున్నారు మధు అని, ఇంగ్లీష్ ఎలా వచ్చిందని అడుగుతున్నారు. ఇంగ్లీష్ అటు ఎట్లా వచ్చింది?
ఇంగ్లీష్ బాగా వచ్చింది సార్. గ్రామర్ చూసుకోవాలి సార్ ఇంగ్లీష్లో.
ఓకే. ఓకే. ఆహా!
గ్రామర్ కంటెంట్ కూడా చూసుకోవాలి సార్, గ్రామర్తో పాటు మొత్తం కంటెంట్ అందులో ఫిల్ ఇన్ the బ్లాంక్స్ చాలా అడిగింది సార్ అందులో.
హుహు. ఆహా! Okay. Okay.
Wear, was, at, the అలాంటి వాటి అడిగింది సార్ బాగా.
ఓకే. అదే సైకాలజీ అంటే ఎట్లా వచ్చిందని అడుగుతున్నారు. మళ్ళొకసారి రిపీట్ చేయండి, మీరు చెప్పారు కానీ సైకాలజీ అంటే ఏమనిపించింది, ఎట్లా ఎట్లా వచ్చింది మీకు, ఎలా అనిపించింది సైకాలజీ ఓవరాల్గా?
సార్. సైకాలజీ బాగా వచ్చింది సార్.
ఆ?
సైకాలజీ బాగా అనిపించింది సార్. దాంట్లో పిఆర్జే గురించి అడిగింది సార్. అదే మరి అదేవిధంగా ఎరిక్సన్ గురించి అడిగింది సార్.
ఆ! హ్మ్.
మరి టూ థౌసండ్ సిక్స్టీన్ పీడబ్ల్యూడి దూరదృష్టి, అంధత్వము అలాంటి ఆహ్, సార్ దాని గురించి.
ఆ!
ఆహ్, అదే సార్, మళ్ళీ ఐక్యూ వాటి గురించి అడిగింది సార్.
ఓకే. ఓకే. సో, ఓవరాల్‌గా మీకు చెప్పండి.
బోధనా నియమాలు, బోధ సార్ అవి సార్.
చెప్పండి కార్తీక్. ఆ!
సార్.
ఓకే. ఓకే. టైం అంటే మళ్ళీ కింద అడుగుతున్నారు. సార్ టైం సరిపోవాలి అంటే ఎలా? టైం అంటే కరెక్ట్ సరిపోవాలంటే, అంటే మీరు ఎట్లా అంటే ఎట్లా ప్లాన్ చేసుకున్నారు? టైం మీకు ఆల్రెడీ సరిపోయిందని అంటున్నారు కదా! అంటే ప్లాన్ ఎట్లా చేసుకుంటే బెటర్ అని అంటున్నారు మన వాళ్ళు.
అవును సార్.
ఎట్లా ప్లాన్ చేసుకోమంటారు టైం సరిపోవాలంటే? అంటే అంటే మీరు ఎట్లా ఈ- అదే అంటే మీకు ఈజీ మొదలు వెళ్ళిపోయినరా, ఈజీ మొదలు చేసిండ్రా, ఆ, తర్వాత మళ్ళీ వెనుకకు వచ్చిండ్రా, ఏమైనా రాని బిట్స్ ఉంటే బ్యాక్ వచ్చిండ్రా?
సైకా ఆ! సార్, కొన్ని చూసుకుంటే వదిలిపెట్టాను సార్.
అంటే వాళ్ళు అడిగేది
వదిలిపెట్టేసి మళ్ళీ ఆహ్, కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వాటి దగ్గరకొచ్చేసి వాటిని మళ్ళీ చేసుకున్నాను.
ఆహా!
మళ్ళీ కొన్ని చెక్ చేసుకొని ఏమన్నా డౌట్ ఉన్న వాటిని కూడా కొన్ని కొన్ని మార్చుకున్నాను సార్ అవి. మళ్ళీ చూసుకొని మార్చుకున్నాను సార్.
ఓ ఓకే. రివ్యూ అని పెట్టుకున్నారు. రివ్యూ అని పెట్టుకోవచ్చు కదా మనం.
అవును సార్.
రివ్యూ అని అంటే ఆన్సర్ పెట్టుకొని రివ్యూ అని పెట్టుకోవచ్చు.
పెట్టుకున్నాను సార్.
రివ్యూ అని పెట్టుకుంటే మనం బ్యాక్ రావచ్చు మళ్ళీ.
ఆ!
బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఆన్సర్ మార్చుకోవచ్చు.
అవును సార్. మార్చుకున్నాను సార్. అది రి ప్రివ్యూ చేసుకొని మళ్ళీ ఆన్సర్ చెక్ చేసుకొని మార్చుకున్నాను సార్.
ఆహా! ఓహ్! Very
three, four bits అట్లా.
ఆహా! త్రీ, ఫోర్ బిట్స్ అట్లా మీకు ఆహ్, మళ్ళా హెల్ప్ హెల్ప్ అయింది మీకు.
అవును సార్. మార్చుకున్నాను.
బ్యాక్ రావడం వల్ల ఆహ్, అవును.
అవును సార్.
హెల్ప్ అయింది. ఆ! సో, గుడ్ ఈవినింగ్ అండి. అందరికి కూడా గుడ్ ఈవినింగ్. ఇక్కడ మిత్రుడు కార్తీక్ ఆహ్, జనరల్‌గా ఏంటంటే ఇవ్- ఈరోజే సోషల్ ఆహ్, టెట్ ఎగ్జామ్ రాశారు. ఇక్కడ హన్మకొండ వారు. అయితే ఫైనల్ ఇయర్ వారు. ఇప్పుడు ఏంటంటే బిఎడ్ ఫైనల్ ఇయర్ అవకాశం, ఫైనల్ సెమ్ వారు ఇప్పుడు. అయితే బిఎడ్ కానీ డిఎడ్ కానీ final year or final sem వరకు అవకాశం ఇచ్చారు కదా టెట్ రాయడానికి. సో రాసొచ్చారు. వారిని రిక్వెస్ట్ చేశాం మనందరి తరఫున. ఇవి రోజు ఎగ్జామ్ ఎలా వచ్చింది అనేది చెప్పడం అనేది చెప్పడానికి మనతో పాటు షేర్ చేసుకుంటున్నారు. ఏమైనా డౌట్స్ ఉంటే వారిని అడగొచ్చు. అదేవిధంగా ఇంకో కింద ప్రశ్న వస్తున్నారు ఇస్తున్నారు కార్తీక్. పెడగాజీ అట ఎలా ఉంది? బోధనా శాస్త్రం ఉంది కదా, ఆ బోధనా శాస్త్రం ఉంది కదా, పెడగాజీ, సోషల్ పెడగాజీ ఎట్లా వచ్చింది?
సార్.
అంటే మన క్వశ్చన్స్ మీరు ఎందుకంటే ఫైనల్ ఇయర్ కదా, కంప్లీట్ కూడా కాలేదు. బట్ అయినప్పటికీ మీరు ఆ, ఎట్లా అనిపించింది పెడగాజీ ఎలా వచ్చింది?
అవును సార్. పెడగాజీ బాగానే వచ్చింది సార్.
ఉమ్,
పెడగాజీ చదువుకుంటే బాగా రాదు సార్. చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చూసుకుంటే బాగుంటుంది సార్.
ఉమ్, ఆహా, పెడగాజీని చూసుకోవాలి అంటే
ఒకటికి రెండు సార్లు చూసుకొని రాయాలి సార్. మళ్ళీ మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా కొద్దిగా ఆలోచించి ఆప్షన్ చూసుకోవాలి సార్.
ఉహుం, ఓకే ఓకే.
నాకు తెలిసిందే కదా అనేసి ఇలా టక్కున పెట్టేసి వెళ్ళిపోకుండా కొద్దిగా ఆలోచించి దాన్ని
ఉమ్,
క్లిక్ చేయాలి sir answer.
Very good. విన్నారు కదా ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కానీ ఇప్పుడు కార్తిక్ ఇచ్చిన ఒక మంచి అంటే జస్ట్ తన ఐడియాని మీకు లేదని కాదు, తను ఇచ్చిన సజెషన్ ఏంటంటే చూడగానే టక్కన ఆన్సర్ పెట్టొద్దని చెప్తున్నాడు. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చదవాలంటున్నాడు, ఆన్సర్ను కూడా చదివి ఆలోచించి పెట్టుకోవాలండి అని అంటున్నాడు. అది వెరీ గుడ్ సజెషన్ కార్తిక్. మీరు ఇచ్చిన సలహా one of the most important. ఎవరమైనా కూడా అది సైకాలజీ కానివ్వండి, ఏ సబ్జెక్ట్ మనం అటెంప్ట్ చేసినా కూడా వారు ఇచ్చిన వారు చెప్తున్నది మనకేంది అంటే చూడగానే మీరు ఆన్సర్ను టక్కన పెట్టేయకుండా మళ్ళొకసారి చూడండి, ఆన్సర్ క్వశ్చన్ ఒకటి రెండు సార్లు చదవండి, ఆన్సర్ కూడా చూడండి. ఒక్కొక్కరు డైరెక్ట్ అడిగితే పెట్టేయచ్చు, తప్పేం లేదు. మనకు already flow of knowledge, flow of మనం ప్రాక్టీస్ ఉంటే స్పీడే వెళ్ళిపోతాం, మరీ ప్రతి దానికి అట్లా కాదు. కానీ వారు ఇచ్చిన మన మిత్రులు అడిగారు ఏంటంటే పెడగాజీ ఎలా వచ్చింది అంటే కొంచెం చదవాల్సి వచ్చింది సార్, కంపల్సరీగా బిట్టి చదివినాం, చదివిన తర్వాత ఒకటికి రెండు సార్లు చదివి కొంచెం ఆన్సర్ చదువుకున్నాక పెడితే బాగుంటుంది సార్ అంటున్నారు. అదేవిధంగా మళ్ళొకసారి మన మిత్రులు అడుగుతున్నారు, వారు సైదులు తెలుగు ఎలా వచ్చింది అంటున్నారు. మళ్ళొకసారి ఇదివరకు చెప్పారు కానీ మళ్ళీ చెప్పండి, తెలుగు అంటే ఎలా వచ్చింది? కార్తీక్ వినొస్తుందా? ఏదో ఒక చిన్న ప్రాబ్లం అనిపిస్తుంది. డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా, ఆల్రెడీ కార్తీక్ మనకు సోషల్ పెడగాజీ అంటే అడిగారు, మనం వాళ్ళు ఎట్లా వచ్చిందని అడిగితే దానికి వారు మనకు ఆన్సర్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళకు. కొంచెం స్ట్రక్ అయినట్టుంది, మళ్ళీ జాయిన్ అవుతారు, ఇబ్బంది ఏం లేదు. వారు చెప్పింది ఏంటంటే ఓవరాల్గా మాత్రం అంటే ఈజీ కాదు, పూర్తి టఫ్ కూడా కాదని చెప్తున్నారు. అట్లా వచ్చిందని చెప్పారు. వారితో ఒకసారి నేను చెప్పాను. ఓకే ఓకే పర్లేదు, ఏం కాదు, మాట్లాడండి. అయితే కింద మళ్ళీ అడుగుతున్నారు తెలుగు ఎట్లా వచ్చిందని అడుగుతున్నారు కార్తీక్, తెలుగు అంటే ఎట్లా వచ్చిందని మరోసారి చెప్పండి మీరు చెప్పింది.
తెలుగు బాగా వచ్చింది సార్. తెలుగు బాగా వచ్చింది సార్.
Very good. ఎట్లా అడిగారు?
కంటెంట్ కంటెంట్ మాత్రం బాగా వచ్చింది సార్.
ఓకే
ఆహ్, ఆరో తరగతి నుంచి సిక్స్త్ నుంచి నైన్త్ నైన్త్ వరకు చదివాను సార్ దాదాపుగా. టెన్త్ నుంచి బిట్స్ వచ్చినాయి కానీ అంత రాలేదు. నైన్త్ వరకు వచ్చినాయి సార్.
ఓకే ఓకే
చాలా. ఇంకా పద్యం ఇచ్చి దాంట్లో ఆహ్, ముందు ఒకటి నుంచి ఐదు వరకు ప్రశ్నలకు జవాబులు చేయమన్నారు సార్. తర్వాత ఒక పేరు ఇచ్చి దాన్ని కూడా అదే విధంగా చేయమన్నారు సార్ సేమ్. మళ్ళీ కొన్ని పదాలు ఇచ్చి పదాలకు అర్థాలు రాయమన్నారు సార్.
ఓకే ఓకే
తెలుగులో. వ్యాకరణ అంశాల నుంచి వచ్చినాయి సార్. ఛందస్సు వచ్చింది, అదేవిధంగా సమాసం వచ్చింది సార్, సమాసాలు కూడా.
ఆహా ఓకే, ఛందస్సు సమాసాలకి వచ్చింది.
తెలుగు. అవును సార్.
ఓకే, So thank you Karthik, మీరు లైవ్లో వచ్చి మీకున్న ఐడియాను, ఎందుకంటే ఫైనల్ ఇయర్ కదా ఆల్రెడీ, ఇప్పుడే ఫస్ట్ టైం అని చెప్తున్నారు కార్తిక్ మిత్రులు.
అవును సార్.
వీరు ఇప్పుడే first time First attempt చేశారు.
First attempt sir.
సో వారు ఏమని చెప్తున్నారంటే ఓవరాల్గా ఎలా చేసా, ఎలా అనిపించింది పేపర్ మొత్తం ఓవరాల్గా మీకు క్వశ్చన్ పేపర్ ఎలా అనిపించింది ఈరోజు?
యావరేజ్గా మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి మాత్రం బాగా చేయగలుగుతారు సార్. మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి.
మళ్ళీ రిపీట్ చేయండి, మళ్ళీ ఒకసారి చెప్పండి.
సార్ ఓవరాల్గా అయితే బాగానే వచ్చింది సార్. యావరేజ్గా బాగా ప్రిపేర్ అయితే బాగా చేయొచ్చు సార్. మంచి
ఓకే, ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు బాగా చేయొచ్చు. బాగా ఉంది క్వశ్చన్ పేపర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మనం కొంచెం ప్రిపేర్ అయితే, ఎవరైతే మంచిగా ప్రిపేర్ అవుతారో బాగా చేయొచ్చు అని చెప్తున్నారు. Thank you Karthik, మీరు లైవ్లోకి వచ్చినందుకు, మాట్లాడినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్.
విన్నారు కదా మిత్రులారా, ఎవరైనా కనుక మన మిత్రులు ఎవరైనా ఏ ఎగ్జామ్ రాసినా కూడా టెట్ ఇప్పుడు రాస్తారు కదా, సోషల్ మిత్రులు కూడా ఉండొచ్చు. దయచేసి వారి అనుభవాలను షేర్ చేసుకోవడానికి నా phone number double nine four nine zero three eight six three eight. మీరు మీ అనుభవాలను లైవ్లో షేర్ చేసుకోవచ్చు. సో జస్ట్ నాకు ఈ double nine four nine zero three eight six three eight call చేయండి. ఏం లేదు, నేను మీకు లింక్ పంపిస్తాను, దయచేసి మీరు యాడ్ కావచ్చు. మీ యొక్క అనుభవాలను ఇప్పుడు కాదు, రేపు కానీ కమింగ్ ఎగ్జామ్స్లో కూడా దయచేసి మన మిత్రులకు ఏం లేదు కొంచెం హెల్ప్ అవుతుంది.
సార్.
ఏంటంటే మనకు ఎట్లా వచ్చింది ఏంటి అంటే కొంచెం మనం అలర్ట్ అలర్ట్ అవుతాము, అది సహాయపడుతుంది. సో thank you అండి, thank you for watching this video.
Okay, అదేవిధంగా మన సార్
చెప్పండి.
ఎకనమీ బాగా చూసుకోవాలి సార్. ఎకనమీ నుంచి ఎక్కువ అడిగింది సార్. డెబ్బై శాతం ఎకనమీ నుంచి వచ్చింది sir. Seventy percent of economy నుంచి వచ్చింది పేపర్. అందుకని ఎకనమీ చూసుకోవాలి సార్ బాగా. ఎకనమీతో పాటు మిగతావి కూడా చూసుకోవాలి. జియోగ్రఫీ, హిస్టరీ, పొలిటికల్ అవి కూడా చూసుకోవాలి సార్. ఎకనమీ కూడా చూసుకోవాలి. చదివి చేస్తాను సార్ బాగా.
ఓకే, విన్నారు కదా కార్తిక్ మాటలు విన్నారు కదా.
సోషల్
సో పేపర్ అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. కార్తిక్ చెప్పినట్టు ఎకానమీలో ఈరోజు చాలా వచ్చాయి. నెక్స్ట్ షిఫ్ట్లో మార్పు మార్పు రావచ్చు. మనం ఒకటే అని కూడా మనకు తెలిసిందే, చేంజెస్ రావచ్చు.
మార్కులు రావాలి సార్. ప్రతి ఒక్కటి బాగా ప్రిపేర్ అవ్వాలి.
చెప్పండి. ఓకే, ఆల్రెడీ ఓల్డ్ క్వశ్చన్ చెప్పండి.
ఒక ఎకనమీ కాదు మీకు అన్ని. అవును సార్. అన్నీ కూడా ప్రిపేర్ అవ్వాలి sir. Economy, history, polity, geography.
Okay, అన్నీ కూడా మంచిగా ప్రిపేర్ కావాలని వారు అడ్వైజ్ చేస్తున్నారు.
అవును సార్.
సో ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మీకు ఇచ్చే చిన్న సూచన ఏంటి అంటే, పాత క్వశ్చన్ పేపర్స్ మీ దగ్గర ఉండే ఉంటాయి. ప్రీవియస్ టెట్ క్వశ్చన్ పేపర్స్ అవి ఏవైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ అనుకోండి, మీకు అవి మామూలుగా సైన్స్ అండ్ మ్యాథ్స్ దొరికినా దయచేసి చేయండి, లేదా సోషల్ దొరికినా చేయండి. కాకపోతే సోషల్ మాత్రం మీది పేపర్స్ దయచేసి ఎన్ని దొరుకుతాయి, పోయినసారి ఆన్లైన్ అయినాయి కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి, దయచేసి డౌన్లోడ్ చేసుకొని ఎక్కువ కాదు కొన్ని ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేయండి, రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి ఎంత అవకాశం ఉంటే. I wish you all the success అండి. మీరు మంచి విజయాలు సాధించాలి, టెట్లో మంచి మార్కులు. కార్తిక్ మీకు కూడా మంచి మార్కులు రావాలి. ఎవరైతే ఇప్పుడు టెట్ రాస్తున్నారో అందరూ కూడా మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి స్కోర్. ఎందుకంటే ఇరవై శాతం వెయిటేజ్ ఉంది.
అవును సార్.
టెట్ వెయిటేజ్ డిఎస్సిలో కానివ్వండి, గురుకుల కానివ్వండి, మోడల్ స్కూల్లో కానివ్వండి, ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఉన్నది. కాబట్టి దయచేసి కొంచెం కొద్దిగా కాషియస్ అండి, భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం కాషియస్గా ఉంటే మంచి స్కోర్ వస్తుంది. Thank you అండి. Thank you very much for watching this video. లైవ్లో వచ్చినందుకు కార్తిక్ మీకు మా అందరి తరఫున మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you Karthik, thank you very much.
సార్. నా తరపున కూడా రేపు రాసే అభ్యర్థులకు ఆల్ the best చెప్తున్నాను సార్. బాగా రాస్తారని చెప్తున్నాను.
Very nice, very good, very nice. Thank you Karthik, thank you very much.
Thank you.